Audio Jungle.
Hello friends, welcome to spicy vantalu. ఈరోజు మన స్పైసీ వంటల్లో చాలా టేస్టీగా అండ్ ఈజీగా గులాబీ పువ్వులు ఇంట్లో ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. చాలా సింపుల్ రెసిపీ, పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. దీంట్లో ఒక వన్ అండ్ హాఫ్ కప్ మైదా పిండి యాడ్ చేస్తున్నాను. సో మైదా పిండితోనే ఈ రెసిపీ మనం చేసుకోవచ్చు అనమాట. అలానే దీంట్లో ఒక వన్ కప్ బియ్యం పిండి కూడా యాడ్ చేస్తున్నాను. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల మనం వేసుకున్న గులాబీ పూలు కొంచెం క్రిస్పీగా వస్తాయి. అండ్ దీంట్లో షుగర్ యాడ్ చేస్తున్నాను. ఒక one and half cup sugar కూడా యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలానే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు మూడు ఇలాచీలు ఇలా క్రష్ చేసి వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిపేస్తున్నాను. ఉండలు లేకుండా బాగా పిండి అంతా కలిపేసిన తర్వాత దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చూపించిన విధంగా పిండి రెడీ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను వాటర్ యాడ్ చేసుకుని మొత్తం ఈ పిండి అంతా ఉండలు లేకుండా మొత్తం స్మూత్గా అయ్యేంత వరకు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ చూడండి, ఈ పిండి అనేది మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా జారుతూ ఉన్నట్టుంటే మనకి గులాబీ పువ్వులు ఈజీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సైడ్కి పెట్టేసుకొని తర్వాత ఒక కళాయిలో ఆయిల్ అనేది వేడి చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడి చేస్తున్నప్పుడే మన మౌల్డ్ ఉంటుంది కదా, గులాబీ పువ్వులు వేసే మౌల్డ్ని కూడా వేడి చేసుకోవాలి. ఇది నూనెలో బాగా కాలితేనే మనకి ఈ గులాబీ పువ్వులు చాలా ఈజీగా వస్తాయి. తర్వాత వేడిగా ఉన్న మౌల్డ్ని పిండిలో ముంచుకుని మనం ఆయిల్లో పెట్టుకోవడమే, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో దానికి అదే సపరేట్ అయిపోతుంది. ఒకవేళ సరిగా రాలేదు అంటే ఫస్ట్ ఒక రెండు మూడు కొంచెం కష్టం అవుతుంది, తర్వాత ఈజీగా వచ్చేస్తాయి. ఒక స్టిక్ సహాయంతో ఇట్లా సపరేట్ చేసేసుకుంటే చాలు. సో ఇక్కడ చూసారా, గులాబీ పువ్వు అనేది చాలా బాగా విడిపోయింది కదా. మళ్ళీ తర్వాత ఈ మోల్డ్ని వేడి చేసుకోవాలి. మళ్ళీ పిండిలో డిప్ చేసుకుని మళ్ళీ ఇట్లానే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ మనం చేసి మన పిల్లలకి పెట్టచ్చు అనమాట. చాలా చాలా ఈజీ రెసిపీ కదా. అలాగే ఇవి వేగడానికి కూడా ఎక్కువ టైం అనేది తీసుకోదు. ఒక హాఫ్ మినిట్లోనే మంచిగా ఇవన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. సో చూసారు కదా, చాలా ఈజీగా ఈ రెసిపీ అనేది మన ఇంట్లోనే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.